ఇదిగో తండ్రి, నాగమల్లేశ్వరిని మీరు ప్రేమించి వాక్యాన్ని వినిపించి వాక్యము ద్వారా మనసు మార్చుకోవటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. మరి గడిచిన కాలంలోనే ఆమె మరణించి ఉంటే ఈ అవకాశం ఉండేది కాదు. ఏదేమైనప్పటికీ ఆమెకి ఇచ్చిన జీవిత కాలంలో మరి ఒక మంచి అద్భుతమైన తరుణాన్ని అనుగ్రహించారు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ మారు మనసుకు తగిన ఫలాన్ని ఆ బిడ్డ ఫలించినట్లుగా సహాయాన్ని అనుగ్రహించమని ఈ బాప్తీస కార్యక్రమం ద్వారా గడిచిన కాలంలో చేసిన పాపాలన్నింటినీ మీరు క్రీస్తు ద్వారా పరిహరిస్తారని విశ్వసిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నూతన జన్మ ద్వారా ఆ బిడ్డ జీవితం ద్వారా మీరే పొందుకొనమని మా రక్షకుడు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్. అమ్మ పెద్దగా చెప్పు, నేను ప్రశ్నలు అడుగుతాను. నీ పేరు చెప్పమ్మా.
నాగమల్లేశ్వరి.
నాగమల్లేశ్వరి, ఎందుకు బాప్తీసం తీసుకోవాలనుకున్నమ్మా?
నా పాప పరిహార ప్రాయశ్చిత్త నిమిత్తం నా కోసం యేసుక్రీస్తు సిలువలో తన రక్తం చిందించి మరణించాడు కాబట్టి ఆయన కోసం నేను ఏం చేయగలను అది చేస్తాను.
ఇప్పుడు ఆయన శిలువలో మరణించడం ద్వారా నీకేమొచ్చింది? ఏ ఏ ఏం పోయిందని అర్థమైంది?
నా పాపం
నీ పాపం అంతా కడిగి వేయబడిందని అర్థమైంది.
కడిగి వేడబడింది
ఏ అది ఏ వినటం ద్వారా అర్థమైంది?
వాక్యం వినట ద్వారా
వాక్యం వినటం ద్వారా అర్థమైంది. రైట్. ఇప్పుడు క్రీస్తులో జన్మించిన తర్వాత, అంటే ఇప్పుడు బాప్తీసం ద్వారా పాపాలన్నీ సమాధి చేసేసుకుంటున్నావు. ఇప్పుడు కొత్తగా నీళ్ళల్లో నుంచి నువ్వు పైకి లేవటం ద్వారా దేవుడు నీ కొత్త జన్మనిస్తున్నాడు. ఈ జన్మ యేసుక్రీస్తు ద్వారా నీకు అనుగ్రహించబడింది. ఇప్పుడు ఈ జన్మలో నువ్వు క్రీస్తు కొరకు బ్రతకాలి. అంటే క్రీస్తు ఇచ్చిన ఆ ఉద్యోగాన్ని లేదా పనిని నువ్వు నిర్వహించాలి. ఈ నిర్వహించే క్రమంలో నీ భర్త అడ్డు రావచ్చు, తల్లి రావచ్చు, తండ్రి రావచ్చు, ఎవరైనా అడ్డు రావచ్చు. ఎన్నో ఆటంకాలు స్నేహితుల వలన, బంధువుల వలన వస్తాయి. వీటన్నిటినీ దేవుని సహాయంతో ఎదుర్కొని నిలబడతావా?
నిలబడతాను ఆయన కోసం చివరి వరకు, మరణించే వరకు ఆయనలోనే జన్మిస్తాను.
నిలబడతావు. మరణించే వరకు క్రీస్తు పనిలో ఉండి ఎలాంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బంది వచ్చినా నిలబడి పరలోకం నిత్య జీవం చేరుకునే వరకు వీటిని కాపాడుకుంటావు, పరిశుద్ధతను కాపాడుకుంటావు.
చివరి వరకు క్రీస్తులోనే అంతం వరకు కాపాడుకుంటాను.
వెరీ గుడ్ అమ్మ. మంచి నోటి సాక్ష్యాన్ని బట్టి, మరి నాగమల్లేశ్వరి ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి బైబిల్ ద్వారా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ప్రకృతి సాక్షిగా, సంఘము సాక్షిగా ఆ బిడ్డకు బాప్తీసం ఇస్తున్నాను.
నూతనమైనది నీ వాత్సల్యము ప్రతిదినము నన్ను దర్శించెను. ఎడబాయనిది నీ కనికరము నన్నెంతో ప్రేమించెను. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ ప్రేమలో మార్పు లేదు. తరములు మారుచున్నను, దినములు గడచుచున్నను, నీ.